Hello అందరికీ, welcome to my channel Crazy Thoughts with Valli. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను నేను. మాకు జరిగింది మీ ఎవరికి కాకూడదని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఒక్కరికన్నా యూజ్ అయితే నాకు చాలా సంతోషం. లాస్ట్ ఇయర్ అయితే పాన్ కార్డ్ ఆధార్తో లింక్ చేయాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది, అది అందరికీ తెలిసిన విషయమే. సో మేము కూడా చేసుకున్నాము, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మెంబర్స్ అయితే చేసుకున్నారు, అందులో మేము కూడా చేసుకున్నాము. కాకపోతే లేట్గా చేయడం వల్ల థౌజండ్ ఫైన్ అయితే మేము కట్టాము. సో ఇంకా థౌజండ్ ఫైన్ కట్ అయింది కదా, సో ఇంకా అప్డేట్ అయిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి మేము ఇంకా చెక్ అయితే చేసుకోలేదు. తీరా ఈ మంత్ salary పడింది, అంటే లాస్ట్ మంత్ salary మంత్ పడుతుంది కదా, సో అలా పడిన దానికి మాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చాయి. salary అయితే ఇంకా పడలేదనే చెప్పుకోవాలి. అదేంటి అమౌంట్ ఇంత కట్ అయింది, అసలు దేనికి కట్ అయింది, salary ఏమన్నా గ్లిచ్ అయిందా అని చెప్పేసి మేము పే స్లిప్ వచ్చేంత వరకు వెయిట్ చేసాము. కాకపోతే పే స్లిప్ రావడానికి కొంచెం టైం పడుతుంది యాప్లో అని చెప్పేసి హెచ్ఆర్ వాళ్ళని కనుక్కుంటే, లేదు మీ పాన్ కార్డ్ ఆధార్తో లింక్ చేయలేదు, అందుకని మీ salary అనేది డిడక్షన్స్లోకి పోయింది, మీ బిహాఫ్ కంపెనీ అయితే పే చేసేసింది ఆల్రెడీ ట్యాక్స్ వాళ్ళకి, సో మీ నుంచి మేము ఇప్పుడు తీసుకుంటున్నాము, ఇంకా మీది పాన్ కార్డ్ ఆధార్తో లింక్ చేయలేదు కాబట్టి ఇంకా ట్యాక్స్ డిడక్షన్ అవుతూనే ఉంటాయి, if in case update చేయకపోతే వెంటనే అప్డేట్ చేసేసేయండి అని చెప్పేసి చెప్పారు. సో వెంటనే మేము లింక్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే పాన్ కార్డ్ అయితే ఆధార్తో లింక్ లేదు. సో వెంటనే, కానీ అమౌంట్ అయితే కట్ అయింది, లాస్ట్ ఇయరే కట్ అయింది కదా, సో అది మాత్రం అప్డేట్లోనే ఉంది, ఆ చెల్లా నెంబర్ కూడా ఉందన్నమాట. సో వెంటనే అది మళ్ళీ రీలింక్ చేసి అప్డేట్ అయితే చేసుకున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే లింక్ యాక్సెప్ట్ చేశారు. ఆ స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో అది తీసుకుని మేము హెచ్ఆర్ వాళ్ళకి పంపించేసాము. సో మాదైతే అప్డేట్ అయిపోయింది, ఇంకా salary అయితే డిడక్ట్ చేయకండి అని చెప్పేసి. కానీ అమౌంట్ అయితే ఆల్రెడీ కట్ అయిపోయినాయి కదా, మరి మాకు రిటర్న్ ఎట్లా అవుతాయి అని చెప్పేసి అంటే వాళ్ళు అన్నారు, ఎవరైతే ఉన్నారో లేకపోతే బయట ఎక్కడైనా ఆడిటర్స్ ఉంటారు వాళ్ళని అయితే కనుక్కుని రిటర్న్స్ అయితే ఫైల్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో మేము వెంటనే ఆడిటర్ దగ్గరికి వెళ్ళి రిటర్న్స్ కోసం అని చెప్పేసి మాట్లాడాము. మాట్లాడితే ఆయన అన్నారు, ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మీరు అప్లై చేయకపోతే ఇంకా మీ అమౌంట్ అయితే ఏవైతే కట్ అయ్యాయో అవి మాత్రం ఇంకా రిటర్న్ రావు అని చెప్పేసి అన్నారు. మాది బిలో సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ కాబట్టి వెంటనే రిటర్న్స్కి అయితే మేము ఫైల్ చేసేసాము. If in case మీరు కనుక అప్లై చేయకపోయి ఉంటే వెంటనే అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేస్తుంటే అది ఫైన్, పర్వాలేదు. అప్డేట్ చేయకపోతే వెంటనే అప్డేట్ చేసుకోండి. లేకపోతే ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకన్నా ట్వంటీ పర్సెంట్ కట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే ఉందంట నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. If in case ఎవరన్నా చేయకపోతే కనుక వెంటనే చేసుకోండి, లేకపోతే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అమౌంట్ కూడా మళ్ళీ మనకి బ్యాక్ రావు, బాధపడాల్సి వస్తుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.